ఓలా ఓలా మళ్ళీ విజువల్స్ తర్వాత తీసుకోరా, మాట్లాడతారు మళ్ళీ పెద్ద కూడా.
ఈరోజు పాత్రికేయుల పాత్ర ఎంతుందో సమాజానికి అందరికీ కూడా తెలుసు. మొత్తము జగిత్యాల్లో మనకు పొద్దున లేస్తే చిన్న సంఘటన నుంచి వెళ్ళి, రాజకీయ నాయకుల సంఘటన నుంచి వెళ్ళి, ఉద్యోగాల నుంచి వెళ్ళి, ఏ విషయమైనా పాత్రిక పాత్రికేయులు లేకపోతే మనకు పత్రిక పత్రిక చూడకపోతే ఏది ఏది నడవదు కూడా. అటువంటి సందర్భం ఉన్నటువంటి సందర్భంలో మన పాత్రికేయులకు కనీసము ఉండడానికి నీడ లేని సందర్భం ఉన్నది. అంటే చాలామంది బయట ఏమనుకుంటారంటే పాత్రికేయులకు మంచి మంచిగా ఉంటారు వాళ్ళు, మంచిగా నీట్గా డ్రెస్సింగ్ చేసుకుంటారు, మంచిగా డిగ్నిఫైడ్ ఉంటారు, వాళ్ళు బాగా ఉన్నోళ్ళు ఉన్న స్థాయిలో ఉంటారు అనుకుంటారు. కానీ నేను రెండు మూడు సంఘటనలు నా జీవితంలోనే చూశాను. ఒక ఇద్దరు మిత్రులు మా తెలిసిన వాళ్ళు కూడా ఉండడం వల్ల నేను దుబాయ్ మా మిత్రుడు ఉంటే మొన్న ఫుట్బాల్ పోటీలు నడుస్తున్నప్పుడు అక్కడ రెండు వీసాలు ఉన్నాయి అంటే మేము కూడా వెళ్తామని చెప్పేసి ఇద్దరు పాత్రికేయులు అనడము చాలా బాధ అనిపించింది. నేను అన్నాను, అరే నువ్వు ఇక్కడ మంచిగా ఉంది కదా, మంచిగా మంచిగా డిగ్నిఫైడ్ ఉన్నావు, ఇక్కడ మంచిగా ఉన్నావు కదా అంటే, లేదబ్బా మా జీవితాలు మీకు ఏం తెలుసు, మాకు బాగా కష్టాలు ఉంటాయి, అసలు మమ్మల్ని ఎవరు పట్టించుకోరు పట్టించుకోరు మేము అందరూ మేము పట్టించుకుంటాం కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోరు అనే విషయం చెప్పి నేను ఖచ్చితంగా వెళ్తానని చెప్పేసి అంటే నాకు చాలా బాధ అనిపించింది. అంటే ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడం కాదు, పోరాటం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఏడవ రోజు దీక్ష విరమణకు ఇచ్చేసినటువంటి ఆల్ఫోర్స్ అధినేత.